నా దగ్గరకు అందరూ వస్తుంటారు, ఏడుస్తూ వస్తుంటారు. నేను నవ్వుతూ వింటూ ఉంటాను వాళ్ళ ఏడుపుని. నవ్వుతూ విని ఏం చేస్తాను? నీ మీద నీ విశ్వాసం పెంచుకో, కళ్ళు రెండు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు, అన్నీ బాగా జరుగుతాయి. అంటే అన్నీ బాగా జరుగుతాయి, ఎందుకంటే విశ్వాసం, తన పట్ల మీద తన మీద విశ్వాసం, ఎవరి మీద వాళ్ళే విశ్వాసం ఉంచాలి. నేను చేయగలను, నా జీవితం బాగుపడుతుంది, నాకు కావాల్సినవన్నీ నా దగ్గర దొరుకుతాయి అన్న విశ్వాసం ఉండాలి. నమ్మకము, మన మీద మనకు నమ్మకము. నేను ధ్యానం చేయగలను, నేను నా మూడో కన్ను తెరుచుకుంటాను, నా గత జన్మలు నేను చూసుకుంటాను, నా చనిపోయిన తల్లిదండ్రితో నేను మాట్లాడతాను అన్న విశ్వాసం కావాలి. ఆ భావనే నీ భవంగా మారుతుంది. యద్భావం తద్భవతి. No doctor, no medicine, no hospital, no surgery. మనల్ని మనమే ఉద్ధరించుకుంటాం. ఎలా? ధ్యాన సాధన ద్వారా, ఆత్మశక్తి ద్వారా. యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆవగింజంత విశ్వాసం ఉన్నా పర్వతాలను సైతం పెకలించగలవు అన్నాడు. ఆవగింజంత విశ్వాసం ఎవరి పట్ల విశ్వాసము? నీ పట్ల నీకు విశ్వాసం. నేను చేయగలను, నా రోగాన్ని నేను పోగొట్టుకున్నాను, నా రోగం నా వల్లే వచ్చింది, నా రోగం పోతుంది. నా వల్ల ఏమవుతుంది అనుకుంటే మీ వల్ల కాదు. ఎందుకు అవుతుంది మీ వల్ల? ఎందుకంటే మీ మీరే చెప్తున్నారు నా వల్ల కాదని చెప్పేసి, ఇంకెవరి వల్ల అవుతుంది అది? యద్భావం తద్భవతి అన్నది మోస్ట్ ఇంపార్టెంట్, ఓన్లీ ఇంపార్టెంట్ ఆధ్యాత్మిక సూత్రము. మనం ఎలా భావిస్తే అలానే భావం జరుగుతుంది. మనకి నెల్లూరులో పెద్ద పిరమిడ్ రావాలని మనం కోరుకున్నాం, వచ్చిందిగా. ఇగో ఇక్కడ కూర్చున్నాగా, పిరమిడ్లో కూర్చున్నాగా. ఇప్పుడు మనం వింజమూరులో పెద్ద పిరమిడ్ వచ్చింది, గూడూరులో పెద్ద పిరమిడ్ వచ్చింది, నాయుడుపేట పిరమిడ్ జరగబోతోంది. అన్ని చోట్ల వస్తాయి పిరమిడ్స్. ఎందుకంటే మనం అనుకుంటున్నాం, మనం కోరుకున్నాం. మన పట్ల మనకి విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం, గుమ్మడికాయంత విశ్వాసం అక్కర్లేదు. ఆవగింజంత విశ్వాసం అంటే పర్వతాలను సైతం కదిలించగలవు, పెకలించగలవు అన్నాడు యేసు ప్రభు. అదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్, అంతకన్నా ఏమీ లేదు. మన పట్ల మన నమ్మకాన్ని పెంచుకోవడమే ఆధ్యాత్మికత. మన ధ్యాన సాధన ఎప్పుడు నిమగ్నమై ఉండడమే మన ఆధ్యాత్మికత. మన సందేశాన్ని ప్రతి ఒక్కరికి వినిపించడమే మన ఆధ్యాత్మికత. ప్రపంచానికి భారతదేశం చుక్కాని, భారతదేశానికి పిరమిడ్ స్పిరిచువల్ మూమెంట్ చుక్కాని.
ప్రపంచమంతా కూడా పిఎస్ఎం విస్తరిస్తోంది. సత్యం ఎప్పుడూ ఒకటే విధంగా ఉంటుంది, రకరకాలుగా ఉండదు. కృతయుగంలో అయినా త్రేతాయుగంలో ఏ యుగంలో అయినా సత్యం అదే సత్యం ఉంటుంది. ధర్మాలు మారుతుంటాయి, సత్యం మారదు. దేశకాల పరిస్థితులను బట్టి ధర్మాలు మారుతుంటాయి, కానీ సత్యం ఎప్పుడు దేశకాల పరిస్థితులకి అతీతము. మనం సత్యసంధులము. ఏమిటయ్యా సత్యం అంటే అహింసా పరమో ధర్మ. అహింసలో జీవించాలి, అదే పరమధర్మంలో జీవించడము. ఎవరినైనా గాడిదని తిట్టచ్చు, నో ప్రాబ్లం, వాడు గాడిద ఏం కాదు వాడు. కానీ వాడి చేతి వేలు గోరు కూడా నష్టపడకూడదు, అది హింస అవుతుంది. ప్రపంచం అంతా కూడా శాకాహారమయం కావాలని కోరుకుంటున్నాం, అది శాకాహారం అయి తీరుతుంది. నలభై సంవత్సరాల క్రితం నేను ఒక్కడనే ఉన్నాను, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు. మనమందరం కలిసి ఈ భూమిని స్వర్గం చేస్తున్నాము. మనమందరం దిగి వచ్చిన దేవుళ్ళము.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.